హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. తెలంగాణలో 2 వీలర్ పైన, 3 వీలర్, 4 వీలర్ పైన ఉన్న పెనాల్టీలు 80% డిస్కౌంట్తో జనవరి 10 లోపు తగ్గించి అంటే కట్టే అవకాశం అనేది గవర్నమెంట్ కల్పించింది. సో చాలామంది ఏంటంటే అది తెలియక కొంతమంది కట్టట్లేదు, కొంతమందికి తెలిసి కడుతున్నారు. అయితే దీంట్లో ఉన్న మతలబ్ ఏంటంటే ఒక చిన్న ఇది జరుగుతుంది. చాలామందికి పెనాల్టీలు ఉన్నా మనకి పేటిఎం కానీ లేదు అనుకుంటే గూగుల్లో తెలంగాణ ఈ చలానా అని దాంట్లో ఓపెన్ చేసి యాప్లో కానీ మనం చెక్ చేసి నెంబర్ కొడుతుంటే నో బ్యాలెన్స్ అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే చాలామంది ఏమనుకుంటున్నారంటే ఓకే మంది అమౌంటే పూర్తి లేదు, అంత క్లియర్ చేశారు, సో చూపించిన వాళ్ళకి కడితే చాలులే అని అనుకుంటున్నారు. కానీ అది రాంగ్. ఎందుకంటే మీకు ఒకవేళ ఆల్రెడీ పెనాల్టీలు మీ బైక్ మీద కానీ, కారు మీద కానీ, లేదా 4 వీలర్ కానీ, ఆటో మీద కానీ దేనిమైనా ఉందని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటే సో దాన్ని రీప్రెస్ చేయండి. ఒక 5-6 సార్లు 7-8 సార్లు అయినా సరే చేస్తే మీకు ఎన్ని డ్యూలు ఉన్నాయనేది ఖచ్చితంగా దాన్ని చూపిస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే నేను కారుకి ట్రై చేసేటప్పుడు కారు ఇది నాది కనిపించింది, నేను పే చేశా. బైక్ ఇది నాకు ఆల్రెడీ పెనాల్టీలు ఉన్నాయని నాకు తెలుసు. నేను పేటిఎంలో కానీ గూగుల్లో కానీ చెక్ చేస్తున్నా, నాకు కనిపించలేదు. ఫస్ట్ కనిపించకపోతే ఓకే క్లియర్ అయిపోయింది, బైక్ ఇది డిస్కౌంట్ ఇచ్చారు కావాలి, ఓకే ఫైన్ అని నేను అనుకున్నాను. బట్ బైక్ ఇది డిస్కౌంట్ ఏమీ ఇవ్వలేదు. నాకు ఎందుకో డౌట్ వస్తుంది, డౌట్ వచ్చి డౌట్ వచ్చి డౌట్ వచ్చి దాన్ని ఎలాగైనా చూద్దామని పేటిఎంలో చాలాసార్లు ట్రై చేస్తే నాకు రాకపోతే మళ్ళీ గూగుల్లో ట్రై చేశాను. గూగుల్ అలాగ ట్రై చేస్తే అలాగా ఒక సెకండ్ టైంకో థర్డ్ టైంకో ఫోర్త్ టైంకో నాకు అది చూపించింది. చూపిస్తే 4 బ్యాలెన్స్లు ఉన్నాయి, దాని అమౌంట్ కూడా 120 రూపీస్ చూపించాడు. చూపించిన మళ్ళీ దాన్ని పే చేయడానికి నేను పేటిఎంకి వచ్చాను. పేటిఎంలో మళ్ళీ నా నెంబరు బైక్ నెంబర్ యాడ్ చేసి ఎంటర్ చేసి నేను చూస్తే ఫస్ట్ రాలేదు, సెకండ్ రాలేదు, థర్డ్కి మళ్ళీ అమౌంట్ అనేది చూపించింది. సో నేను అమౌంట్ పే చేశాను, పే చేసి క్లియర్ చేశాను. మీకు ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి పెనాల్టీలు ఉన్నాయని తెలిస్తే మాత్రం ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు క్లియర్ చేసే అవకాశం లేదు. 80% డిస్కౌంట్ అనేది ఖచ్చితంగా ఇస్తున్నారు. సో మీ పెనాల్టీలు ఉన్నాయని మీకు ఆల్రెడీ ఇంతకు ముందు ఏమున్నాయి ఏంటని మీకు తెలుసు కాబట్టి సో మీది ఏది కూడా క్లియర్ అవ్వదు కాబట్టి సో మీరు ఖచ్చితంగా మీ పేజ్లో చూపించకపోతే మాత్రం మీరు ట్రై చేయండి, రీప్రెస్ కొట్టండి, మళ్ళీ నెంబర్ కొట్టండి, మళ్ళీ దాన్ని చూడండి, చెక్ చేయండి, చెక్ చేయండి, చెక్ చేయండి, ఒక్కసారి ఓపెన్ అవుతుంది. ఎందుకంటే బిజీ ఉండడంతో కూడా చాలాసార్లు చూపించట్లేదు, జీరో ఉన్నట్టు చూపించేస్తుంది. సో ఖచ్చితంగా మీ దాంట్లో ఉంది. రేపు పొద్దున్న పోలీసులు మీ వెహికల్ దొరికేటప్పుడు వాళ్ళ యాప్లో కానీ చెక్ చేస్తే మళ్ళీ మీకు ఏవైతే డ్యూలు ఉన్నాయో అవన్నీ చూపిస్తారు. సో అందువలన ఏంటంటే మీకు డ్యూ ఉన్నదని ఆల్రెడీ తెలిస్తే సో అక్కడ చూపించకపోయినా మీరు రీఫ్రెష్ చేయండి, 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 మీకున్న డ్యూస్ అక్కడ కనిపిస్తాయి. సో వచ్చిన అమౌంట్ని కట్టేయండి. జనవరి 10 వరకు ఆ టైం ఉంది కాబట్టి. సో నాకు కారుది 1100 ఎంత, 1100 సమ్ 1100 పైన ఎంత ఉంటే నాకు 320 పడింది. అదే బైకులది ఒక 4 డ్యూలు ఉంటే 120 అయింది. 120 కూడా నేను పే చేశాను. సో ఖచ్చితంగా మీరు కూడా ఇది క్లియర్ చేసుకోండి. ఊరికినే జీరో చూపించింది మీకు క్లియర్ అయిపోయిందని చెప్పి రిలీఫ్ మాత్రం అవ్వకండి. మీకు తర్వాత మళ్ళీ యాప్ ఓపెన్ చేస్తే ఆ పెనాల్టీలు మళ్ళీ ఫుల్ అమౌంట్ కనిపిస్తుంది. ఇప్పుడు 80% డిస్కౌంట్ జనవరి 10th తర్వాత ఫుల్ అమౌంట్ కనిపిస్తుంది కాబట్టి సో మీరు అలాంటి పొరపాటు ఏం చేయకుండా మీకు డ్యూలు ఉన్నాయని మీకు ముందే తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీరు చెక్ చేయండి. కొద్దిగా ఏంటంటే సర్వర్ బిజీ ఉండడం వలన కూడా మీకు జీరో చూపిస్తుంది. సో జీరో చూపించింది కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళే కట్ చేశారు, క్లియర్ అయిపోయిందని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా మీరు దాన్ని రీఫ్రెష్ చేసుకుంటూ ట్రై చేయండి. వచ్చిన డబ్బులను కట్టండి. జనవరి 10 రూపాయలు కట్టేయాలి. సో ఫుల్ అమౌంట్ నుంచి డిస్కౌంట్ 80% అంటే మామూలు విషయం కాదు. రేపొద్దున మళ్ళీ మీరు కట్టకపోతే ఎవరైనా పోలీసులు దొరికారంటే మాత్రం ఖచ్చితంగా ఫుల్ అమౌంట్ వసూలు చేస్తారు. సో జనవరి 10th వరకే ఈ ఆఫర్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వినియోగించుకోండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.